Welcome to naavaTV news. Kakinada rural నియోజకవర్గ అభివృద్ధి కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమని ఎమ్మెల్యే అభ్యర్థి పంతం నానాజీ అన్నారు. ఇటీవల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జనసేన తీర్థం పుచ్చుకున్న కాకినాడ రూరల్ మండలం పి వెంకటాపురం సర్పంచ్ పెంకే సోమరాజు ఆధ్వర్యంలో గ్రామస్తులతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పంతం నానాజీ మాట్లాడుతూ ఎన్నికల ప్రచార నేపథ్యంలో నియోజకవర్గంలో ఏ గ్రామానికి తిరిగినా సమస్యలను గ్రామస్తులు తమ దృష్టికి తీసుకురావడం జరిగిందన్నారు. తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే గ్రామాల్లో మౌలిక వసతులు కల్పించడం జరుగుతుందని హామీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటుకు తామందరూ సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో పి వెంకటాపురం వార్డు సభ్యులు పిల్లి సంధ్య, గ్రామ కమిటీ అధ్యక్షులు పిల్లి వెంకటేశ్వరరావు, చింతపల్లి లక్ష్మి, పిల్లి భాస్కర్ రాజు, కేసపోయిన హరిబాబు, కోడి గణేష్, పెంకే సతీష్, పిల్లి నాగబాబు తదితరులు పాల్గొన్నారు.
వెంకటాపురం అంటే ఈ రోజు మార్పు ప్రజలకు ఏ జరగక ఏంటి ఇబ్బందులు ఉన్నాయంటే ఈ ప్రజలు ఏంటంటే పంతం నానాజీ గారు వచ్చిన తర్వాత ఇవన్నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నీ వస్తాయి, అభివృద్ధి జరుగుతుంది. అందరూ కూడా ఈ రోజు పట్టం కట్టి మొత్తం ప్రజలందరూ కూడా వెంకటాపురం ప్రజలందరూ యువతనగా మాలుగా మహిళలు అందరూ కూడా వచ్చి మా నానాజీ మాకు సమస్యలు ఉన్నాయి అందరూ కూడా ముందుకు వచ్చారు. ఏంటంటే ఒక జరగలేదు, ఎందుకంటే నెక్స్ట్ వచ్చిన అభివృద్ధి జరుగుతుంది. మాకు అధిక మసాలా కూడా ఏ ప్రభుత్వంలో లేకుండా పారేసి మాకు ప్రజలు మీకు కావాలి, ప్రజలు మేమేం చేస్తాం, ప్రజలు కూడా అడుగుతున్నారు. తర్వాత వచ్చిన తర్వాత అన్ని ఆదాయాలు కూడా సత్యం ఉండాలని కోరుకుంటున్నారు.
ఈరోజు వెంకటాపురం గ్రామంలో పెద్ద ఎత్తున జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఉమ్మడిగా ప్రచారం చేయడం జరిగింది. ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి నాకు ప్రెసిడెంట్ గారు వైసీపీ నుంచి వచ్చి జాయిన్ అయిన తర్వాత, అలాగే మన బాలు గారు, ఇతర నాయకులందరూ కలిసి చాలా పెద్ద ఎత్తున స్వాగతం పలకడం జరిగింది. ఇవాళ మహిళలు అయితే పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. ప్రత్యేకంగా మహిళలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ మారుతున్న కాలం ప్రకారం ప్రజలు కూడా మారుతూ ఉన్నారు. ఈవేళ గత 4 సంవత్సరాల్లో, 5 సంవత్సరాల్లో చేసిన అభివృద్ధి ఏంటంటే శూన్యం. పోనీ సంక్షేమ పథకాలు చాలా గొప్పగా చెప్పుకుంటా ఉన్నాడు. నా సంక్షేమ పథకాలే నన్ను కాపాడుతాయని మొన్నటిదాకా చాలా గొప్పగా చెప్పుకుంటా ఉన్నాడు ముఖ్యమంత్రి. అటువంటి సంక్షేమ పథకాల్లో తను సొంతంగా పెట్టింది ఒకటి చెప్పానండి. ఇవన్నీ పాతాట్లకే పేర్లు మార్చి అటు మార్చి ఇటు మార్చి టైటిల్స్ మార్చాడు. ఈవేళ కొత్తగా భూ టైటిల్స్ విషయంలో ఒక చట్టాన్ని తేబోతా ఉన్నాడు. అంటే అందరి ఆస్తులు లాగేసుకోవడానికి ఒక ప్రయత్నం. నా భూమి కాగితాలు అతని దగ్గర ఉండడం అంటే నాకు అర్థం కావట్లేదు. అట్లాగే అలాగే మొన్నటిదాకా మన పట్టాదారు పాట పుస్తకం మీద అతని ఫోటో, ఇతను ఎవరు, మా సంతతికి చెందిన ఏ జాతికి చెందినోడు, ఏ సంతతికి చెందినోడు, మా సంతతికి ఇతనికి సంబంధం ఏంటి, మా వాటి మీద ఆ ఫోటోలు ఉండడం ఏంటి అనేది మాకు అర్థం కాని విషయం. ఇకపోతే ఈ ప్రాంతాల్లో పట్టాలు విషయానికి వస్తే అమ్మా మీలో పట్టాలు ఎంతమందికి ఇచ్చారు? పట్టాలు అయితే ఇచ్చేశారు. ఆడెవడిస్తున్నాడో నవ్వుతున్నాడో తెలని ఫోటో ఒకటి మీద ఎడుతున్నాడో అవుతున్నాడో చెప్తే 1,00,000 రూపాయలమ్మా. ఆ పట్టాదారి మీద పుస్తకం మీద ఒకటి బొమ్మ ఉంటుంది కదా, అతను అలా పెద్దబాబు చిన్నబాబు పోయినప్పుడు కూడా ఆ ప్రశ్న ఉదయించింది. అతను నవ్వుతున్నాడా ఏడుతున్నాడా అన్నది ఎవరికి అర్థం కాలేదు. ఈవేళ ఈ పట్టాదారు పుస్తకాలు నవ్వుతు అన్న ఏడిపిస్తున్నాడో అతను అర్థం అని పరిస్థితుల్లో ఈవేళ పట్టాలు ఇచ్చారు. పట్టాలు ఇచ్చిన తర్వాత స్వామినగర్ నుంచి మేము ఒక అప్లికేషన్ పెట్టాం ఆర్టీఐకి. ఏంటి అమ్మా ఈ పట్టాలు ఇచ్చారు, ఒక ఊరికి ఒక ఊరు ఇస్తున్నారండి ఈ పట్టాలు, ఏ ఊర్లో ఆ ఊర్లో ఇవ్వకుండా వేరే ఊరున్నారండి, కన్నా ఏ ఇచ్చారండి ఎవరికి ఇచ్చారని చెప్పి ఒక ఆర్టీఐకి పెడితే అందులో ఏమైనా వచ్చింది అండి? తహసీల్దార్ గారు ఎవరో తెలుసా అండి? తహసీల్దార్ గారు నేను ఈ సంవత్సరం పలానా పలానా పట్టా ఇష్యూ చెప్పి క్లియర్గా రాసి ఇచ్చేటట్టు పెట్టి జరిగింది. అంటే ఆర్టీఓ కానీ తహసీల్దార్ కానీ వీళ్ళకి పట్టా ఎలా వచ్చి అవన్నీ డూప్లికేట్ అవన్నీ ప్రెస్ ఇవాళ పట్టడం కొడుతుంది అయితే చేసుకోండి, ఎందుకంటే ఇంకో దగ్గర ఉంటారు కాబట్టి ఇక్కడ ఉన్న ప్రభుత్వం కాదు, నకిలీ పట్టు ముక్తి సొంత ఆ చెల్లిని తల్లిని తరివేసిన ఎలా చూస్తాను మనం అనుకుంటాం.
ఇంకో రౌడీ రాజకీయం.
కాబట్టి నేను కోరేది ఏంటంటే మౌలిక చదువు ఈ పేటలతో ఇల్లు వ్యాపారాలు చేస్తా ఉన్నాం. ఈ చోట రెండు రెండు వెళ్ళినా మళ్ళీ అంట పొలం వెళ్తుంది. మళ్ళీ సంవత్సరాల్లో మీరు దౌర్బల్య పరిస్థితి చెప్తుంటే ఈ కన్నబాయి అంట ఒక స్థానం ఆడెవడన్నా కామెంట్ చేస్తున్నావు, నువ్వేంటి చేస్తావు చెప్పి ఒకటిగా మంచి నీరు కాకుండా మంచి ఇస్తాను, దానికి మంచి నీరు.
అదే
ఆ మంచి ఈ మధ్యకాలంలో ఆ నీరు అని ఇవ్వట్లేదు. మనం వెళ్ళి కోల్చండి మిగతాలో రెండు పెట్టి సర్వగా మీద వస్తుంది దారంటే నేను నాకు ఎంత ఎంత 20 ఒకటి తెచ్చుకో కింద మీద తెచ్చుకుంటారు. పనుగా లేదా పన్ను కట్టించుకుంటున్నాడు కదా, పన్ను కట్టించి ఎక్కడ కట్టినాడు. ఈ స్థితుల్లో ఈ పరిణతి ఇది ఈ ఎన్నిక ఇప్పుడు రేపు రాజపార్టీ ఎన్నిక వై పార్టీకి మధ్య, ఎందుకంటే కేవలం ప్రజలు ఇచ్చుకుంటారు, ప్రజలే ఎన్నికల్లో ప్రజలే.